దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. దుగ్గిరాల మండలం చిలువూరు రైతు సేవా కేంద్రంలో సోమవారం గ్రామసభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల వ్యవసాయ అధికారి ఆర్ విజయబాబు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో విఏఏలు చంద్రశేఖర్, ప్రశాంత్, రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయబాబు మాట్లాడారు.
జిల్లేడు, అలాగే మనం గతంలో ఏం చేసేవాళ్ళం, అవిసె చెట్లని వీటినన్నీ కూడా పచ్చరొట్ల ఎరువులన్నీ కూడా కలిగి దున్నితే దాదాపు ఒక 25% మనకి నత్రజని శాతం తగ్గుతుంది. తర్వాత మీరు ఇప్పుడు 4 బస్తాలు యూరియా వాడుతున్నారు. అసలు వాడాల్సింది ఎంత? 1.5 బస్తా సీజన్కి వాడితే సరిపోతుంది. కానీ 4 బస్తాలు వాడటం వల్ల మీ ఖర్చు పెరుగుతుంది, ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. తర్వాత ఈ యొక్క నేల కూడా భూసారం తగ్గిపోతుంది, చౌడు బారుతుంది. కాబట్టి ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఈ నేల సొమ్ము మనం ఒక సంవత్సరమే కదా కౌలు తీసుకునేదంటే మన రైతు సోదరుడు ఇంకొకరిగా మళ్ళీ భూమి తీసుకుంటారు. అందువల్ల ఏంటంటే మీరు 2 సంవత్సరాలు కౌలు తీసుకున్నా, సంవత్సరానికి కౌలు తీసుకున్నా 3 పంటలకి మీకు ఈ యొక్క పశువుల ఎరువు ఎప్పుడైతే కొరత ఏర్పడిందో ఆ పశువుల ఎరువు బదులు మనం ఈ యొక్క రసాయన ఎరువుల శాతాన్ని పెంచుకోవటం అలవాటు పడ్డాం. దాన్ని గ్రాడ్యువల్గా తగ్గిస్తే మనందరికీ కూడా ఉపయోగమే. అంటే రైతన్నగా మిమ్మల్ని కోరేది, మీరు చేయాల్సింది ఏంటంటే రైతు సోదరులుగా ఈ వాడకాన్ని కూడా గ్రాడ్యువల్గా తగ్గించి భూసారం పడిపోకుండా ఈ యొక్క జీవన ఎరువులు, పచ్చరొట్టు ఎరువులు సమ్మర్లో వేయటం ఖర్చు అనేది తగ్గుతుందండి. రసాయన ఎరువుల శాతాన్ని మనం తగ్గించాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఈ ఏపీసీఎన్ఎఫ్ ద్వారా కషాయాలు కూడా కొంతవరకు మీరు పూర్తిగా కౌలు రైతులు వేస్తే లాసే కాదనట్లా, గ్రాడ్యువల్గా నిదానంగా తగ్గించి ఈ యొక్క ఎరువుల మోతాదుని తగ్గించుకుంటే మాత్రం చాలా ఉపయోగాలు ఉంటాయి మనం ఇందాక చెప్పినట్లుగా. అందువల్ల నేనేమంటానంటే జీవన ఎరువులు మన సబ్సిడీలు అందిస్తాం, వేప నూనె కూడా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి వేప నూనె కూడా మీకు అందించే పురుగు మందులు కూడా చాలా వరకు తగ్గుతాయి. ఈ పురుగు ముఖ్యంగా ఏంటంటే ఈ వేప నూనె స్ప్రే చేయటం వల్ల ఈ యొక్క లైఫ్ సైకిల్, ఆ జీవిత చక్రం అనేది కట్ అయిపోయి ఈ యొక్క పురుగు ఉధృతి కూడా పడిపోతుంది. దానివల్ల మీకు ఆటోమేటిక్గా మీ యొక్క ఖర్చు తగ్గించాలి, వాతావరణ కాలుష్యాన్ని కూడా తగ్గించాలి, నేల కాలుష్యాన్ని తగ్గించాలి. ముఖ్యంగా గతంలో మనం పారే నీరు తాగేవాళ్ళం. ఇప్పుడు ఎవరైనా పారే నీరు తాగుతున్నారా? ఎందుకని? ఎంత కలుషితమైంది, ఎంత చౌడు పొలాలు నేను గమనించాను మన ప్రాంతంలో. సో వీటికి ఇప్పుడు ఏదో కొరత ఏర్పడిందని మేము చెప్పట్లా, తగ్గించుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంది. కౌలు రైతు అవని, యజమాని రైతులు అవని. కొరత అనేది లేదండి మనకి. దాదాపుగా మనకి అవసరం మించే ఎరువులు మన మండలంలో ఇవ్వటం జరిగింది. మీకు ఇంకా కావాల్సినా కూడా జిల్లాలో 3000 మెట్రిక్ టన్నులు మనకు అందుబాటులో ఉంది. అన్ని మండలాలకి అందించగల కెపాసిటీ సంబంధించిన మెట్రిక్ టన్స్ అన్నీ కూడా మన జిల్లాలో ఉన్నాయి. కాకపోతే సొసైటీస్ ద్వారా అలాగే ప్రైవేటు షాపుల్లో కూడా ఎంఆర్పి ప్రైస్తో మీకు రాబో ఈ వారం నుంచి ఇంకో 10 రోజుల్లో మనకు కావాల్సిన క్వాంటిటీస్ అన్నీ మీకు తెప్పించి ఇవ్వటం జరుగుతుంది. మీరు ఎప్పుడు మీరు అందదు అనే భావనలో మాత్రం దయచేసి ఉండొద్దని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. రాబో 2 రోజుల్లో మీకు ఆల్రెడీ సొసైటీలో ఉంది. రేపు 2, 3 అనేది మీ యొక్క మినిమం 3 బస్తాలు తీసుకెళ్ళండి. మళ్ళీ వెంటనే వచ్చిన తర్వాత మీకు ఎంత పొలంకి ఎంత అవసరమో అంత మేము అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేసి, కొరత అనేది అయితే ఎక్కడా లేదు. కాకపోతే ఇంకొక ప్రపోజల్ కూడా తీసుకొచ్చాం మేము. మన మండలాన్ని దాటి వెళ్లకుండా మండలంలో ఉన్న అన్ని సొసైటీస్కి మన యొక్క మండల పరిధిలో ఉన్న గ్రామాలకు మాత్రమే ఈ యొక్క ఎరువులు అందించాల్సిందిగా తెలియజేశాము. అలాగే ఎక్కడన్నా దారి మళ్లించడం కానీ బ్లాక్ మార్కెటింగ్ చేయడం లాంటివి మీ దృష్టిలో ఉంటే నాకు తెలియజేయండి, తప్పకుండా యాక్షన్ తీసుకుంటాను తెలియజేస్తాను.
ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఈమాం మౌజాన్లకు ఇచ్చే గౌరవ వేతనాల బకాయిలను సత్వరమే విడుదల చేయాలని వైఎస్ఆర్సీపీ మైనార్టీ సీనియర్ నాయకులు షేక్ సుభానీ విజ్ఞప్తి చేశారు. సోమవారం దుగ్గిరాల ముర్తుజానగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇమాం మౌజన్లకు ఇచ్చే గౌరవ వేతనాల పెండింగ్ మొత్తాలను సత్వరమే విడుదల చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఎన్నికల కోడ్ అమల్లోకి రావడం వల్ల 2024 ఏప్రిల్, మే, జూన్ నెలల వేతనాలు చెల్లించబడలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2025 సెప్టెంబర్ వరకు 8 నెలల గౌరవ వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. గౌరవ వేతనాలు అందించడంలో ఎన్నడూ లేని విధంగా 2025 సెప్టెంబర్ 1 నాటికి మొత్తం 11 నెలలు పెండింగ్లో ఉన్నాయి. దీనివల్ల ఇమాం మౌజన్లు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం స్పందించి ముస్లింల సంక్షేమానికి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో సోమవారం ముఖ్యమంత్రి సహాయ నిధి కింద మంజూరైన చెక్కులను లబ్ధిదారులకు తెలుగుదేశం పార్టీ నాయకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత, ఎంపీపీ షేక్ జమీన్, గ్రామ సర్పంచ్ చిలువూరు మాణిక్యం, ఎంపీటీసీ సభ్యురాలు చిలువూరు మరియ రోజమ్మ, గ్రామ అధ్యక్షులు తోటకూర సీతారామయ్య, దళిత నాయకులు పినపాటి కరుణాకర్రావు, ఇందుపల్లి బాల, పేరూరి సత్యనారాయణ, కేశంనేని వాసుబాబు, చిలువూరు యేసుపాదం తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు.
ఈరోజు జాతీయ ప్రధాన కార్యదర్శి, mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే నారా లోకేష్ గారి సహకారంతో దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామానికి చెందిన ముగ్గురికి, అంటే చిలువూరు రవికుమార్ గారికి 1,05,000, లక్ష్మి గారికి 27,000, ఇక్కడ పిల్లి ధరణి గారికి 25,000 రూపాయలు లోకేష్ గారి సహాయంతో గ్రామ పెద్దలు, కూటమి నాయకులు అందరం కలిసి వారికి అందజేయడం జరిగింది.
ధరణి గారు.
పేదవారు ఎవరు అనారోగ్య పాలైనా నారా లోకేష్ గారు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఆ కుటుంబాలకి అండగా నిలుస్తున్నారు. ఒక్క సంక్షేమం అభివృద్ధే కాదు, మన గ్రామంలో చూసుకుంటే ఈరోజు గతంలో మనకి గ్యాస్ ధరలు కానీ, బస్ ఛార్జీలు కానీ, ఇంటి పనులు కానీ ఇట్లా అన్ని రకాలుగా ఇబ్బందులు ఉండేవి. ఈరోజు ప్రతి కుటుంబానికి 3 గ్యాస్ బండ్లు అందజేయడం జరుగుతుంది. అలాగే ఫ్రీగా బస్ ఛార్జీ మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా బస్ సౌకర్యం కల్పించారు. అదేవిధంగా మనకి చూసుకుంటే చెత్త
అందరికీ నమస్కారం. ఈరోజు దుగ్గిరాల మండలంలోని చిలువూరు గ్రామానికి చెందిన రవికుమార్ గారికి 1,05,000, కంచర్ల లక్ష్మి గారికి 27,000, పిల్లి ధరణి గారికి 25,000 సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కును ఈరోజు అందించడం జరిగింది. కూటమి ప్రభుత్వ నాయకులతో కలిసి అందించడం జరిగింది. రవికుమార్ గారు యాక్సిడెంట్ అయి మంచానికే పరిమితమై ఉన్నారు. అనారోగ్యంతో బాధపడుతున్న వారి కుటుంబాలకి అండగా నారా లోకేష్ గారు సీఎం రియల్ ఫండ్ చెక్ను అందించడం జరుగుతుంది. ఎంతో మందికి ప్రజలందరికీ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కును అందిస్తున్నారు. ఈ అవకాశం కల్పించినందుకు చిలువూరు గ్రామ ప్రజల తరపున నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ధన్యవాదాలు.
లైట్ తీరాలి.
కంచెల లక్ష్మి గారు, చిలువూరు రవికుమార్ గారికి
రవికుమార్,
పిల్లి ధరణి గారికి
1,25,000, పిల్లి ధరణి గారికి 1,25,000 కాడికి ఇచ్చాము. మరి ఇచ్చి ఉన్నారు లోకేష్ బాబు. మరి అందరికీ అలాగే ఇస్తారు. ఎవరు అధైర్యపడకుండా మరి జాగ్రత్తగా ఉండి మంచిగా వాడుకుని మీరందరూ బాగుండాలని వారందరూ కోరుకుంటున్నారు. కాబట్టి మీరు మరీ మరీ ధన్యవాదాలు చెప్తున్నాను. మరి మీరు ఎంతో ఆప్యాయతగా లోకేష్ బాబుని గెలిపించినందుకు మరి ఆయన గారు చూపించే ప్రేమ మన అందరి మీద మన రుణపడి ఉండకుండా మన బాధలు చెప్పుకుని మనం తీర్చుకునే భాగ్యం దయచేయమని లోకేష్ బాబుకి మీ అందరూ ధన్యవాదాలు.
దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో సీఎం రిలీఫ్ ఫండ్ ఈరోజు ముగ్గురికి ఇవ్వడం జరిగింది. చిలువూరు ప్రకాష్ రవికుమార్ గారికి యాక్సిడెంట్ అయినందుకు లోకేష్ గారు 1,05,000 ఇచ్చి ఉన్నారు.
కంచర్ల లక్ష్మి గారికి.
పిల్లి లక్ష్మి.
పిల్లి లక్ష్మి గారికి కూడా ఇచ్చి ఉన్నారు. వారందరికీ లోకేష్ గారికి ధన్యవాదాలు చెబుతున్నారు. ఇదేగాక ఇన్ని ఎస్మంటి ఎన్నో పథకాలు లోకేష్ గారు ప్రతి ఒక్కరికి అందజేస్తారు. ఆపదలో ఉన్న వారికి లోకేష్ గారికి ధన్యవాదాలు.
నీ పేరు చెప్పు.
పిల్లి ధరణి సార్. నా పేరు కంచెల లక్ష్మి అండి. లోకేష్ గారికి చెక్ అనేది ఇచ్చినందుకు ధన్యవాదములు.